వారాహీ నవరాత్రి ఏ విధంగా చేసుకోవాలి? ఉపాసన ఉన్న వాళ్ళ యొక్క విధానం, వాళ్ళ గురు పరంపర అదంతా కూడా విశేషంగా వాళ్ళ కల్పం చెప్పబడింది. దానికి మనం సూచన చేయాల్సిన అవసరం లేదు. ఉపాసకులు గురు పరంపరలో ఉన్నటువంటి విధానాన్ని మొత్తం అంతా కూడా అనుష్ఠించిన తర్వాతే ఈ యొక్క ప్రకరణాల్లో వెళ్ళాలి. ఈ ఉపాసన కాని వాడు భక్తితో అమ్మవారికి నేను నా ఇంట్లోనూ నా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలోనూ వారాహి నవరాత్రులు చేసుకుంటాను, ఎలా చేసుకోవాలి అనేటువంటి సందర్భం కనుక తీసుకుని వస్తే ఈ 9 రోజులు కూడా మనకి కలశస్థాపన నవరాత్రుల్లో ఏ విధంగా అయితే చేస్తున్నామో ఆ విధంగానే కలశస్థాపన చేస్తాం. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి చక్కగా ఇంటికి మామిడి తోరణాలు కట్టి ఏ రోజుకు ఆ రోజు చక్కగా అలంకరణ చేసుకుంటూ దేవాలయాన్ని, ఇంటిని మొత్తాన్ని కూడా చూసుకోవాలి. ఆ ఇంట్లో అశౌచత్రయం, జాతాశౌచ, మృతాశౌచ, రజస్వలాశౌచ సంబంధమైనటువంటి వాళ్ళు ఎవరూ లేకుండా ఇంటిని ముందట్టే పెట్టుకోవాలి. మన పూజా ప్రాంగణంలోకి మరి సదాచారంతోనే వెళ్ళాలంటే ఈ చెప్పులు వేసుకుని వెళ్ళాలి, లేకపోతే మలినమైనటువంటి బట్టలతో వెళ్ళాలి, బయట తిరిగి వచ్చిన బట్టలతో వెళ్ళాలి. ఇట్లా చేయకుండా ఆ పూజా ప్రాంగణం వెళ్ళి మనం స్నానం చేసిన తర్వాత వెళ్ళాలి. కలశ స్థాపన చేసుకోవడం, బ్రాహ్మణుని పిలుచుకోవడం, 9 రోజులు కూడా అంచేత త్రికాలాల్లోనూ కూడా అర్చన చేయించుకోవడం. ఇంకా ఉపాసకుల విషయంలో వాళ్ళ త్రికాలాల్లో కాకుండా ఈ వారాహి సంబంధమైన ఉపాసన రాత్రికాలంలో విశేషం. అందువల్ల వాళ్ళకి కల్పం వేరే ఉంటుంది, వాళ్ళు అది రాత్రిపూట కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి వారాహి యంత్రానికి అర్చన చేయడం, మనకి వారాహి యంత్రానికి ప్రత్యేకంగా అర్చనా క్రమం చేసేవాళ్ళు దొరికితే సరే, దొరకపోతే వారాహి అమ్మవారిని ఉద్దేశించే లలిత అమ్మవారి యొక్క యంత్రమైనటువంటి ఆ శ్రీచక్రరాజానికి మనం అర్చనా క్రమం చేసుకోవచ్చు. అలాగే ఈ అమ్మవారి లలిత అమ్మవారి యొక్క వివరాల్లో మనం నివేదన చేస్తాం సరే, పాయసాన ప్రియ ప్రోత్సాహ శ్లోక భయంకరి, అలాగే దధ్యన్న సప్తహృదయ ఇలాంటి పేర్లతో మనం ఏదైతే చెప్పుకున్నామో కూడా అన్న ప్రీత మానస వాటిని అన్నింటినీ కూడా నివేదన పెట్టడం. ఈ అమ్మవారి ఉపాసనలో ఏం చేసినప్పటికీ కూడా మినుములతో చేసినటువంటి గారెలు చాలా విశేషం. ఆ నివేదనకి వాడుకోవడం. త్రికాలాలను కూడా అక్కడ చక్కటి పూలు ఏ రోజు ఆ రోజు. అసలు ఈ పూజా ప్రకరణంలో మనకు వచ్చిన దరిద్రంలో ఏంటంటే నిన్నటి రోజున పోసిన పాచి పూలు ఇవాళ మనం అర్చన చేయడానికి అలవాటు పడ్డాం. అది చాలా తప్పు. అలంకరణ బాగా కనపడాలి, బాగా ధాటిగా ఉండాలి, ఏదో గొప్పగా ఉండాలి అని చెప్పేసి నిన్నటి రోజున పూలు తీసుకొచ్చి వాళ్ళు అర్చన చేస్తాం ఫ్రిడ్జ్లో పెట్టుకుని. అసలు ఆ కల్పమే తప్పు. మనం ఏం చేయాలంటే ఏ రోజు ఆ రోజు ఉదయం పూట నువ్వు 4 పూలు పెట్టు, ఆ రోజు పొద్దున్నే పోసిన పూలే పెట్టాలి. అలాగా ఆ రోజునే పొద్దున్నే చక్కగా మీరు తెప్పించుకుని పూలు తెప్పించుకుని పోయించుకుని వాటితో అర్చన చేయండి. శుద్ధమైనటువంటి దేశవాళీ ఆవు పాలతో తయారు చేసినటువంటి పదార్థాలు నివేదన చేయండి. ప్రతి నివేదనా పదార్థం ఇంట్లోనే తయారు చేయండి. బయట తయారు చేసిన పదార్థాలతో నివేదన చేయకూడదు. ఇందులో ఈ సేమియా, అలాగే స్టీమ్ రైస్, అలాగే మరి అటుకులు ఇట్లాంటివి వాడకూడదు నివేదనలో. చక్కటి పూలు పళ్ళు అన్నీ వినియోగించుకోవాలి. 9 రోజులు దీక్షగా ఉండడం, గ్రామాంతరం వెళ్ళకుండా ఉండడం. ఇన్ కేస్ ఈ దీక్షలో ఉండగా ఉద్యోగ విషయంగా సెలవులు లేవు అనుకుంటే కనుక ఇంట్లో అర్చన చేసుకుని ఉద్యోగానికి వెళ్ళి రావచ్చు. కానీ చెప్పులు వేసుకోకూడదు. దీక్షా వస్త్రాలతోనే ఉండగలిగితే దీక్షా వస్త్రాలతోనే వెళ్ళి రావచ్చు. ఈ దీక్షా వస్త్రాల్లో సహజంగా చొక్కా పనికిరాదు అంటారు, కానీ ఆ దీక్షా వస్త్రాలు చొక్కాలు కుట్టించేసుకోండి. రెడీమేడ్ చొక్కాలు తీసుకుంటారు, ఏం తీసుకుంటారు, అవే దీక్షలో పెట్టి తీసుకోండి, అవే వస్త్రాలు ధరించండి. బ్రహ్మచర్యం పాటించాలి. భూతల శయనం, శీతల స్నానం విశేషం. అలాగే త్రికాలాల్లోనూ కూడా మరి వారాహి నామాలతో అర్చన చేయించడం, వేదపారాయణ, వేద పండితులను పిలిపించి 9 రోజులు కూడా వేదపారాయణ చేయించడం. ఇంకా ఈ వారాహి సంబంధించినటువంటి మంత్ర సంబంధమైనటువంటి ఉపాసన ఉన్నవాళ్ళు ఆ మంత్ర ఉపాసనలు కనుక మన ఇంట్లో కూడా చేస్తే ఇంకా చాలా విశేషంగా అమ్మవారి యొక్క ప్రకరణం పూర్తవుతుంది. దీనికి సంబంధమైనటువంటి అనుబంధంగానే ఆ వారాహి మంత్రం, వారాహి తంత్రంలో ఉన్నటువంటి విధానంతో హోమాలు చేసుకోవడం ఇంకా ఓపిక ఉంటే కనుక. అలాగే ఈ యంత్రానికి కుంకుమార్చన, బాల సువాసిని పూజలు అక్కడ శరన్నవరాత్రులు అట్లా జరుగుతాయి, ఇక్కడ కూడా అట్లా జరుగుతాయి. ఈ కల్పం అంతా కూడా మహర్షులు మన యొక్క ఉద్దేశం బాగుండి మనకి ఇంకా కోరిక బాగా కలిగి చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఇంకా విశేషంగా దాంట్లో అర్చనా క్రమంలో చెప్పుకుంటూ వచ్చారు. అందువలన దానిని కూడా యథావిధిగా చేసుకోవడం. అలాగే చండీ నవావరణ అర్చన, ఎందుకంటే మనకి అక్కడ శ్రీచక్ర యంత్ర శ్రీచక్ర అర్చన కారణం ఏంటి, శ్రీచక్రం అమ్మవారి జగదంబ ప్రయాణం చేసినప్పుడే వారాహి శ్యామల విడివిడిగా వచ్చి అక్కడ మంత్రినిగాను సేనానిగాను ఉండి నడిపించినట్టుగా మనకి కథాగమనం నడుస్తుంది. అందువలన అక్కడ చక్రార్చన కూడా చేస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ప్రధానంగా 9 రోజులు కూడా వేద పురుషులను పిలిపించి వేద పారాయణలు కనుక చేస్తే ఈ దీక్ష ఇంకా బాగా నడుస్తుంది. అలాగే ఈ వారాహి ఉపాసకులను పిలిచి వారాహి తంత్రంలో ఉన్నటువంటి కల్పానంతా కూడా చేసుకుంటే ఇంకా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం వస్తుంది. ఇది చాలా విశేషమైనటువంటి ప్రకరణం. ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు దిగ్విజయం అవ్వాలి, త్వరగా ఉద్యోగరీత్యా డెవలప్ అవ్వాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ వారాహి దీక్ష చేయడంలో చాలా లాభాలు అందుకునే అవకాశం వస్తుంది. కామ్య సిద్ధి త్వరగా ప్రత్యక్షంగా కనపడాలంటే కనుక వారాహి ఉపాసన చాలా మంచిది. అందరూ కూడా మీరు ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కల్పాన్ని ఆచరిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.